వి త్రిబుల్ నైన్ న్యూస్కి స్వాగతం. వి త్రిబుల్ నైన్ న్యూస్ ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. విశాఖ జిల్లా జీవీఎంసీ ముప్పై ఎనిమిదవ వార్డులో నివాసం ఉంటున్న మజ్జి త్రినాథరావు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి టీడీపీ పార్టీలో ఉంటూ తనదైన శైలిలో ఆ పార్టీకి సేవలు అందిస్తూ తొంభై తొమ్మిది నుండి తన వార్డులో ఒక గుర్తింపు పొంది వార్డు ప్రజలకు సేవ చేస్తూ ఒక మంచి వ్యక్తిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించిన వ్యక్తి మజ్జి త్రినాథరావు. తన ప్రస్థానంలో అనేక పదవులు చేపట్టి ప్రస్తుతం ముప్పై ఎనిమిదవ వార్డు టీడీపీ అధ్యక్షులుగా అధిష్టానం, కార్యకర్తలు, అభిమానులు తనని ఎన్నుకున్నందుకు పార్టీ అధినాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీకి, ప్రజలకు సేవ చేస్తానని తెలియజేశారు. మరిన్ని విశేషాలు వారి మాటల్లోనే చూస్తూ ఉండండి.
జుబేర్ గారు మీది అయిపోయింది అక్కడ టీం అంతా. నలభై రెండో వార్డు జుబేర్ గారిది అయిపోయిందా? నెక్స్ట్ ముప్పై నాలుగో వార్డు తొక్కల రాజేశ్వరి గారు టీం రామన్నయ్య. తర్వాత ఇరవై ఏడో వార్డు రెడీగా ఉండండి. ఇరవై ఏడో వార్డు కార్పొరేటర్ బుజ్జి గారు అండ్ టీం. ఇరవై ఏడో వార్డు నెక్స్ట్ రెడీగా ఉండండి. కార్పొరేటర్ బుజ్జి గారు అండ్ టీం. పైకి వచ్చేయండి, పైకి. నెక్స్ట్ మీదే అమ్మా. స్టేజ్ దిగేటప్పుడు లెఫ్ట్ సైడ్ నుండి ఎక్కి రైట్ సైడ్ నుండి డిస్మెంటల్ అవ్వండి ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మజ్జి త్రినాథరావు, ముప్పై ఎనిమిదో వార్డు, విశాఖపట్నం. నేను రెండు వేల తొమ్మిది నుండి యాక్చువల్గా మా మా ఫాదర్ దగ్గర నుండి ఎనభై మూడు నుండి కూడా మేము టీడీపీ అభిమానులు అండి. టీడీపీ డివోర్స్ అనాలి యాక్చువల్గా. మేమంటే టీడీపీ పార్టీ అంటే అంత అభిమానంగా ముందుకు తీసుకెళ్ళే వాళ్ళం. అలాగే నాకు రెండు వేల సర్వీస్ కానీ లేదంటే నేను పార్టీ చేసే సేవను గుర్తించి రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పంతొమ్మిది మధ్యలో నాకు టీడీపీ ప్రెసిడెంట్ ఇచ్చారు. అలాగే విశాఖ పార్లమెంట్ ట్రెజరర్ కూడా ఇచ్చారండి. దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, భరత్ గారికి, సో సుధాకర్ సీతంరాజు సుధాకర్ గారికి, అలాగే మా వార్డు నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మా కార్పొరేటర్ గోడి విజయ నరసింహాచార్య గారికి కూడా. అలాగే
సార్, ఇప్పుడు మీరు వార్డు అధ్యక్షుడు పోస్ట్ ఇచ్చారు కదా, మీకు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఇప్పుడు వార్డు ప్రెసిడెంట్ అనేది నేను రెండు వేల తొమ్మిది నుండి పంతొమ్మిది వరకు వార్డు ప్రెసిడెంట్ ఉన్నాను. మధ్యలో కొన్ని వర్క్ కొన్ని వేరే దీనివల్ల మధ్యలో ఇంకొకరికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు కూడా నాకు వార్డు ప్రెసిడెంట్గా భర్త గారు కానీ అధిష్టానం కానీ మీరే ఉండాలండి వార్డు ప్రెసిడెంట్గా అని చెప్పి ఇవ్వడం జరిగింది. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలను కూడా ఈ వార్డులో అనేక సేవా కార్యక్రమాలు కానీ చేయడం జరిగింది. అలాగే ఎండోమెంట్ ద్వారా గుళ్ళకి డొనేషన్స్ విషయం కానీ, లేకపోతే గుళ్ళకి కట్టడం కానీ, లేకపోతే ఏదైనా గుళ్ళకి కొన్ని రథం అని లేకపోతే ఇలాంటివన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే అనారోగ్యంతో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సేవ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఏదైనా హాస్పిటల్ పనులు ఉన్నా ఏమున్నా తీసుకెళ్ళడం, వాళ్ళకి ఏదైనా అవసరమైతే ఆర్థికంగా ఏదైనా అవసరమైనా సరే చేయడం జరిగిందండి. కాబట్టి ఈ సేవ ఏదైతే ఉందో నేను టీడీపీ పార్టీ ద్వారా చంద్రబాబు గారు తాలూకా ఆదేశాలు ఆదేశాలు అని కాదంటే చంద్రబాబు గారు తాలూకా ఇన్స్పిరేషన్ అండి. ఇప్పుడు కూడా చంద్రబాబు గారు, లోకేష్ గారు అంటే అప్పుడు ఆ టైంలో చంద్రబాబు గారు ఎక్కువగా మాకు ఇన్స్పిరేషన్ అండి. చంద్రబాబు గారు ఇప్పుడు కూడా ప్రజల్లో ఉండాలి, మనం అధికారులు ఉన్నా లేకపోయినా ప్రజల్లో ఉండాలి, ప్రజల సేవ చేయాలి. ప్రజలు సేవ చేస్తే ఆటోమేటిక్గా మన ప్రజలు గుర్తిస్తే మనకు ఆటోమేటిక్గా అధికారం ఆటోమేటిక్గా వస్తుందండి అని చెప్పడం జరిగింది. అదే ఇన్స్పిరేషన్తో మేము ముందుకు వెళ్ళడం జరిగి ఈ ముప్పై ఎనిమిదో వార్డులో చాలా వరకు సేవా కార్యక్రమాలు చేసాం. చాలా వరకు విద్యార్థులను కూడా చదివించడం జరిగింది. చాలామంది విద్యార్థులు ఇప్పుడు కూడా వచ్చి ఏమంటే ఆ టైంలో నాకు మీ మీ ఆర్థిక సాయంతోనే నేను చదవడం వల్ల ఈరోజు నేను కొంచెం ఉద్యోగాలు కూడా వచ్చేయండి అని వచ్చి మళ్ళీ రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. అది చాలా హ్యాపీ అండి, చాలా సంతోషం. కాబట్టి ఇన్ని సేవలు చేశారు కాబట్టి త్రినాథ్ లాంటి వాళ్ళు ఈ వార్డుకి ప్రెసిడెంట్గా ఉండాలనే ఉద్దేశంతో భర్త గారు, సుధాకర్ గారు ఇద్దరు కూడా మా అధిష్టానం కూడా ఉండాలనే ఉద్దేశంతో ఇచ్చారండి. వాళ్ళు ఇచ్చినందుకు అధిష్టానానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
సార్ ఇంకా మరి ఇప్పుడు వార్డు అధ్యక్షులు ఇచ్చారు, ఇంకా ముందు కూడా వేరే ఏదైనా పెద్ద పోస్ట్కి మీరు వెళ్ళాలని మీకు ఏమైనా అనిపిస్తుందా?
డెఫినెట్గా అండి, ఎందుకంటే నేను ఈ వార్డులో బూత్ ప్రెసిడెంట్గా అంటే మా పార్టీ తాలూకా విధానం ఎలాగుంటుంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. నా తాలూకా దీన్ని బట్టే ఉన్న నేను అందరు మా నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, లేదంటే మీడియా మిత్రులు కానీ, లేదంటే మా వేరే వాళ్ళకు కూడా చెప్పడం ఏంటంటే నిన్నే నేనే ఇన్స్పిరేషన్, నాకు నేనే ఇన్స్పిరేషన్ అండి. ఎందుకంటే నాకు ప్రెస్ ఫస్ట్ నేను ఈ వార్డులో కార్యకర్తగా చేశానండి, తర్వాత బూత్ ప్రెసిడెంట్గా చేశాను. బూత్ ప్రెసిడెంట్ అంటే ఒక మా పదిహేను బూతులు ఉంటాయండి మా వార్డుకి, పదిహేను బూతులు ఒక బూత్ ప్రెసిడెంట్గా చేశాను. అలాంటి బూత్ ప్రెసిడెంట్ కార్యకర్తగా ఉన్న మనిషిని మీరు ఎట్టి పరిస్థితుల్లోనే ఈ వార్డు ప్రెసిడెంట్ ఉండాలి, మీరుంటేనే ఈ వార్డుకి న్యాయం జరుగుతుంది, ఈ వార్డులో కొంచెం మంచి జరుగుతుంది, కాబట్టి మీరు ఉండాలనే ఉద్దేశంతో అధిష్టానం ఏదైతే ఇచ్చిందో దానిలోనే మనకు అర్థమవుతుందండి. అంటే నేను చేసిన సర్వీసు పార్టీ ద్వారా నేను చేసిన సర్వీస్ ఏంటనేది దాని ద్వారా అర్థమవుతుంది. ఎందుకంటే నాతో కొంతమంది చాలామంది పోటీ పడతారు. పోటీ పడి నాకు ఎప్పుడు కూడా మా పార్టీ డైరెక్ట్గా ఇలాగా మీరు ప్రెసిడెంట్ ఉండండి అని ఎప్పుడు చెప్పదండి. మాకు అబ్జర్వర్ని పెడతారు, అధిష్టానం నుండి వాళ్ళని పంపించి ఎవరైతే అక్కడ అంటే ఆ ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ ఎవరైతే దగ్గరగా సేవాభావంతో ఉన్నారో, సేవ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు వార్డు ప్రెసిడెంట్గా ఉంచ ఉంచాలి అనే ఉద్దేశంతో అబ్జర్వర్ పంపిస్తారండి. అలాగే అబ్జర్వర్ సమ సమక్షంలో మా వార్డు నుండి నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు కానీ అందరూ వెళ్తామండి. వెళ్ళి మేమేం చేస్తాం, ఇద్దరు కానీ ముగ్గురు కానీ వార్డు ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు నేను మజ్జి త్రినాథ్గా నా పేరు ఇస్తాను, అలాగే ఇంకొకరు ఇంకొకరు ఇస్తారండి. అలాగే ఇచ్చినప్పుడు ప్రజల దగ్గర నుండి ఇది తీసుకొని ఫీడ్బ్యాక్ తీసుకొని అబ్జర్వర్ ఎవరైతే ఉన్నారో మా సుధా ఇన్ఛార్జ్ సమక్షంలో జరుగుతుందండి. వాళ్ళ సమక్షంలో జరిగినప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకొని, ఇదిగోండి త్రినాథ్ గారు టీడీపీ ప్రెసిడెంట్గా ఉంటున్నారు, ఈయనకి ఎంతమంది మీరు ఓట్లు వేస్తారని అడుగుతారండి. అడిగినప్పుడు చెయ్యి హ్యాండ్స్ పైకి రేజ్ చేయడం కానీ లేదంటే సైన్ చేయడం కానీ చేస్తారండి. దాన్ని బట్టి మొన్న నాకు మా నాయకుల ద్వారా, మా కార్యకర్తలు, ప్రజల ద్వారా నేనే ఉండాలని ఏకపక్షంగా మొన్న నిర్ణయం ఇచ్చి ఎలక్షన్లోన నన్ను నా పేరు పెట్టడం జరిగిందండి. కాబట్టి ఆ ఏదైతే నా మీద నమ్మకం ఉంచి అధిష్టానంగానే మా నాయకులు కార్యకర్తలు ఉంచారో దీన్ని ఎట్టి పరిస్థితుల్లోన వమ్ము చేయకుండా నీతి నిజాయితీతో నిస్వార్థంగా ఫలాలను ఏదైతే గవర్నమెంట్ నుండి వచ్చిన ఫలాలు ఏదైతే ఉన్నాయో, మేము అధికారులు ఉన్నా లేకపోయినా ఏ గవర్నమెంట్ ఉన్నా సరే వచ్చిన ఫలాలు ఏదైతే ఉన్నాయో పేద ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు కానీ మౌలిక సదుపాయాల విషయంలో కానీ ప్రతి విషయంలోనూ వాళ్ళకి దగ్గరగా అందించు, వాళ్ళ దగ్గర చేరువగా ఉంటూ వాళ్ళ సమస్య పైన మనం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళే సమస్యను అడిగి తెలుసుకునేటప్పుడు ఆటోమేటిక్గా ఎవరు వెళ్ళారో నాయకులు వెళ్తే వాళ్ళు గుర్తిస్తారు, డెఫినెట్గా మీరే ఉండాలని చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా ప్రజల్లోనే ఉంటాను కాబట్టి ప్రజల దగ్గర నుండి వేరే ఇది నాకు ఏమి ఉండదండి. నేను ఎప్పుడు కూడా తెల్లవారితే నేను ఈ స్టేజ్లో ఉన్నా సరే నేను మా వార్డులో నడుచుకుంటూ వెళ్ళిపోతాను, లేకపోతే బండి వేసుకుని వెళ్తూ అందరితో అన్నయ్యనో తమ్ముడనో బావ రకరకాలుగా మన మనం మాట్లాడుకుంటూ రిలేషన్షిప్ కలుపుకుంటూ ముందుకెళ్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా త్రినాథ్ గారు, త్రినాథ్ అన్న వ్యక్తి వద్దు అన్న భావం లేకుండా ప్రతి ఒక్కరు కూడా త్రినాథ్ ఉంటే వార్డుకు మేలు జరుగుతుంది అని చెప్పి చెప్పడం వల్ల మా అధిష్టానం కూడా అదే గుర్తించి నన్ను వార్డు ప్రెసిడెంట్ చేయడం జరిగింది. అలాగే ముందు ముందు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ వరకు ఎలాగైతే చేసాను ఇక్కడ కూడా రెట్టింపు అయ్యి ముందు ముందుకు చేసుకుంటూ వెళ్తూ రానున్న రోజుల్లో కార్పొరేషన్ దీనిలో కూడా నేను మా అధిష్టానం అంటే దృష్టి తీసుకెళ్ళి కార్పొరేషన్ దీనిలో కూడా నేను పోటీ చేయాలి అనే ఒక విధానాన్ని దృష్టి తీసుకెళ్తానండి. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం కట్టుబడి ముందుకెళ్తానండి. అధిష్టానం మన నాకు గౌరవించి నాకు సీట్ ఇచ్చింది అనుకోండి, ఇంకా ప్రజలకు ఇంకా సేవ చేసుకుంటూ ముందుకెళ్తూ మా పార్టీని బలోపేతం చేసుకుని ముందుకెళ్తానని మీ పాత్రికేయుల విధంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఓకే సార్, ఇంకా మీకు పై పై పదవులు ఇంకా పెద్ద పెద్ద పదవులు రావాలని మీడియా తరఫున మేము అందరం ఆకాంక్షిస్తున్నాం సార్. ధన్యవాదాలు.
Thank you, thank you very much అండి.